నమస్తే, నేను మీ లేతాకుల రఘుపతి రెడ్డి. ప్రజలను మోసం చేసి అబద్ధపు హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు 420 హామీలతో గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏడాది పాలన పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయ్యా ముఖ్యమంత్రి గారు, దయచేసి మీరు దేవుళ్ళ మీద మాటలు మాత్రం ఒట్టు పెట్టకండి, మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసినాం మనం, మీ అబద్ధపు హామీలతోటి మీరు గతంలో ములుగు జిల్లాలో పర్యటించినటువంటి సందర్భంగా అక్కడ ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి అమ్మవార్ల మీద ఒట్లు పెట్టి మీరు పచ్చి అబద్ధాలు మాట్లాడారు. ఆ అబద్ధపు హామీలను అమలు చేయకపోవడం వల్ల ప్రకృతికి కూడా కోపం వచ్చింది. ఆ అమ్మవారు ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ యొక్క అమ్మవారు కూడా ఆగ్రహించినటువంటి సందర్భం వచ్చి అక్కడ భూకంపం ఏర్పడి చివరికి అమ్మవారి గద్దెలు కూడా పగిలినటువంటి సందర్భం ఏర్పడ్డది. దయచేసి మీరు హామీలు అమలు చేస్తారో లేదో తర్వాత విషయం, కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు దేవుళ్ళ మీద మాత్రం ఒట్టు పెట్టకండి సార్. ఎందుకంటే మీ హామీలను ప్రజలు కాదు, చివరికి దేవుళ్ళు కూడా నమ్మేటువంటి పరిస్థితి కనపడేటువంటి సందర్భం ఇక్కడ కనపడతలేదు. ఎందుకంటే దాదాపు ఇప్పటికే మీరు 90,000 కోట్లు అప్పు చేసిర్రు, కానీ ఒక్క కొత్త కార్యక్రమం తీసుకోలేదు, ఒక్క కొత్త ప్రాజెక్టు తీసుకోలేదు. ప్రజా సంక్షేమం కోసం మీరు ఏమాత్రం కూడా ఇక్కడ పనిచేసినటువంటి సందర్భం కనపడతలేదు. ఏమన్నా అంటే కేసీఆర్ కట్టించినటువంటి కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించారు, మీ గొప్పతనం ఏం లేదు. కేటీఆర్ గారు తీసుకొచ్చినట్టు కోకాకోలా కంపెనీని ప్రారంభించారు, దాంట్లో కూడా మీ గొప్పతనం ఏం లేదు. అలాగే కేటీఆర్ గారు హైదరాబాద్లో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ఫ్లైఓవర్ ప్రాజెక్టులు అవి ఓపెన్ చేస్తున్నారు, రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు, దాంట్లో మీ గొప్పతనం ఏం లేదు. కానీ మీ గొప్పతనం దేంట్లో ఉంది అంటే దోచుకోవడం, దాచుకోవడంలో మాత్రం మీ గొప్పతనం ఉన్నటువంటి సందర్భం క్లియర్గా కనపడతా ఉన్నది. దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటికైనా కూడా మీరు ఇచ్చిన హామీలను త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు ఒక టీవీలో చూసినాం మేము, నిరుద్యోగ యువత కంటే మీరు 50,000 ఉద్యోగాలు ఇచ్చినని చెప్పి మీరు ప్రసంగం దంచుతా ఉన్నారు. అయ్యా, నిరుద్యోగ యువతకు ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఒక ఎగ్జామ్ పెట్టకుండా మీరు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ప్రపంచంలో మీ నాయకత్వానికే చెల్లిందని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. నిరుద్యోగ యువత ఈరోజు నాడు అగ్గి పిడుగుల్లాగా వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి మోసపూరిత హామీలను నమ్మి ఆ రోజు నాడు మీకోసం పనిచేసినటువంటి ఆ యువత ఇవాళ మీకు కర్రు కాల్చి వాత పెట్టడానికి కూడా సిద్ధమైనటువంటి సందర్భం ఉన్నది. అయ్యా, మీరు గుంపు మేస్త్రిగా మీ అంతటా మీరే పేరు పెట్టుకున్నారు, నిజంగా కూడా మీరు గుంపు మేస్త్రి పాలనే ఉన్నది. ఎట్లా ఉంది అని చెప్పేసి అంటే, కొత్తగా మేస్త్రి పని నేర్చుకున్నటువంటి మేస్త్రి ఎవరైతే ఉంటారో కొంచెం కంకర, ఇసుక, సిమెంటు చక్కగా కలుపొచ్చి కలుపురాక రకరకాలుగా చేసి దాన్ని కాస్త మీరు నేనే గొప్ప మేస్త్రి అనేటువంటి విధంగా బిల్డప్ ఇచ్చుకున్నటువంటి సందర్భం కనబడుతుంది. ముందు మీరు పరిపాలన నేర్చుకోండి. పరిపాలన నేర్చుకొని ప్రజలకు ఏ విధంగా అందించాలనేటువంటి ఆలోచన చేయమని చెప్పేసి మాత్రం మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా కూడా మీరు అబద్ధపు హామీలు మాత్రం మానండి. అందరి తిట్లు ఒట్లు ఇదేనా? పొద్దున్న లేసి కేసీఆర్ తిట్టాలి, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టాలి. ఇంకా ఇంకా మీరు సాధించింది ఏముందండి? లేదంటే పేర్లు మార్చాలి. అరే ఏ పేర్లు మార్చితే పరిపాలన మారిపోతుందా? మార్పు కావాలి మార్పు కావాలంటే ఒక పేర్లు మార్చితే మార్పు పరిపాలన అయిపోతుందా? కనీసం మీరు ప్రజా సంక్షేమం కోసం ఏదైనా పనులు చేయండి. తమరు కనీసం ఓ పెన్షన్ పెంచింది లేదు. 2000 పెన్షన్ 4000 4000 అంటివి, ముసలోళ్ళను మోసం చేసేవి. అట్లాగే 3000 వస్తున్నటువంటి వికలాంగుల పెన్షన్ 6000 అంటివి, వాళ్ళను మోసం చేసేవి. మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తా అంటివి, 2 రూపాయలు కూడా ఇప్పటిదాకా ఇవ్వకపోతుంది. అట్లాగే ఆడపిల్లలకు విద్యార్థులకు స్కూటీలు కొనిస్తా అంటివి, స్కూటీలు కాదు కదా కనీసం సైకిల్ కూడా కొనియలేకపోతుంది. అట్లనే దళిత బిడ్డలకు 12 లక్షల రూపాయల దళిత బంధు ఇస్తా అంటివి, దళిత బిడ్డలను అందరినీ మోసం చేసి అట్లా గద్దెనెక్కి. అట్లనే కళ్యాణలక్ష్మి పథకం కింద కళ్యాణలక్ష్మితో పాటు తులం బంగారం అంటే ఆ తులం బంగారం ఇప్పటిదాకా తూకానికే ఎక్కకపాయ. కౌలు రైతులకు రైతులతో పాటు సమానంగా మీరు డబ్బులు ఇస్తా అని చెప్పేసి అనేటివి, పాపం కౌలు రైతుల నోట్లో మట్టి కొడితివి. అట్లనే ఉద్యమకారులకు అసలు ఉద్యమం అంటే తెలియదు నువ్వు, ఉద్యమకారులు తుపాకీ పట్టుకొని తిరిగినటువంటి తుపాకీ నాయుడు నువ్వు. ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలాన్ని ఇస్తాం అని చెప్పేసి అని ఓట్లు దండుకుంటివి. ఏడబా గజం భూమి కూడా ఇప్పటిదాకా తమరు పంచినటువంటి దాఖలాలే లేక ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతో మందిని మోసం చేసి గద్దెనెక్కినటువంటి తమరు ఇప్పుడు తమరు చేస్తున్నటువంటి పని ఏంది అంటే తిట్లు ఒట్లు. అయితే కేసీఆర్ని తిట్టాలి, బీఆర్ఎస్ పార్టీని తిట్టాలి, లేదా దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకోవాలి, లేదా ఎవరైనా కనుక ప్రశ్నించి మీరు చేస్తున్నటువంటి అన్యాయాన్ని ఎండగట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. కేసులు నమోదు చేసి వాళ్ళను పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిప్పాలి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ అరాచక పాలన ఎక్కువ రోజులు కొనసాగది, ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. కొత్త మేస్త్రి నువ్వు పాత మేస్త్రి అవుతున్నావు, సంవత్సరం అయింది. ఆ పాత మేస్త్రి లెక్క మెదులు. ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని పరిపాలన మీద దృష్టి పెట్టి ఈ యొక్క ప్రజలకు మంచి చేసేటువంటి విధంగా మీరు పరిపాలన చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే ఒకటి, ముఖ్యమంత్రి గారు, దేవుళ్ళ మీద మాత్రం ఒట్లు పెట్టుడు బంద్ చేయండి. ఎందుకంటే ప్రకృతికి అమ్మవార్లకు కూడా కోపం వచ్చినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. దయచేసి ఎట్లాగో మిమ్మల్ని 4 ఏళ్ల దాకా ప్రజలు భరించాల్సిందే, భరిస్తారు కూడా, ఏంది తప్పదు కదా.
ఓట్లేసినందుకు మోసపోయినటువంటి సందర్భం ఖచ్చితంగా ఉన్నది, భరిస్తారు కూడా. కానీ మీరు ఇంకా ఓట్లేసి మాత్రం కనీసం దేవుళ్ళ దగ్గర కూడా నమ్మకం లేకుండా చేయకండి. ఈ ప్రజలు సుభిక్షంగా ఉండాలి అని చెప్పి అంటే తమరు ఏం పని చేసినా చేయకున్నా కూడా అబద్ధపు ఒక దొంగ ప్రమాణాలు, అబద్ధపు ఒట్లు తిట్లు మాత్రం దయచేసి చేయొద్దని చెప్పేసి కూడా తమరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.